హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ గ్రేవీ అండి. అది ఎలా చేస్తున్నానంటే కుక్కర్లో చేస్తున్నానండి. ఒకసారి ప్రాసెస్ చూసేయండి. కుక్కర్ అయితే పెట్టాను, ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. సాజీరా అండి కొంచెం, అలానే ఇలాచి చెక్క, పచ్చిమిర్చి, ఆనియన్ అండి. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. అలానే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుదాం మొత్తం. అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వాసనే వేరండి, మంచి స్మెల్ వస్తుంది. ఎంతకైనా ఇంట్లో చేసుకున్న టేస్టే వేరు, ఎంత మంచిగా ఉందో స్ట్రక్చర్. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మటన్ యాడ్ చేస్తున్నాను. ఇదైతే మటన్ అండి, థౌజండ్ రూపీస్ కొట్టుకొచ్చారు, అంటే కిలో పావు వరకు వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఈ మటన్ యాడ్ చేస్తున్నాను నేను. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై మగ్గే వరకు ఉంచుకుందామండి. మనము దీంట్లో ఎలాంటి ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ ఏమేయట్లేదండి, అయినా గ్రేవీగా వస్తుంది. ఒకసారి చూడండి మీరు లాస్ట్లో. ఇది కొంచెం ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుందండి, కుక్కర్లో అయినా సరే. ఇదిగో దీంట్లో అన్ని వాటర్ అన్ని ఊరేయండి. ఇవి కొంచెం ఇనిగిపోయే వరకు ఉంచుకుందాము. మటన్ అయితే మంచిగా మగ్గుతుందండి. ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. కారం అండి మూడు స్పూన్లు యాడ్ చేసిన. అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసినానండి. ఫస్ట్ యాడ్ చేసిన కదా, కొంచెం యాడ్ చేస్తున్నా, సరిపోదు అది. కొంచెం ఫ్రై అవనిద్దామండి కారం ముక్కలుగా పట్టే వరకు. కారం అయితే మంచిగా ఫ్రై అయిందండి.
వాటర్ యాడ్ చేద్దాము. వాటర్ యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, కుక్కర్లాగా తొందరగా ఉడుకుతుంది. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఉడికిందేమో చూద్దామండి. మటన్ అయితే మంచిగా ఉడికిందండి. కొంచెం సిమ్లో పెట్టుకొని మసాలా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేద్దాము. ధనియాలు, ఎండు కొబ్బరి, ఎల్లిపాయ వేపి పొడి కొట్టామండి. అలానే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ చేయట్లేదు. ఒకసారి కలుపుకుందాం మొత్తం. కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు నిమిషాలు మూత పెడుతున్నాను. ఫైనల్గా అయితే మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత గ్రేవీగా ఉందో. మనం ఇలాంటి పేస్ట్లో అయితే వేయలేదండి. అలానే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.